రైతులకు సరిపడా యూరియా అందించాలని బీఆర్ఎస్ పార్టీ నాయకులు రాజశేఖర్ రెడ్డి డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేశారు. 6 గ్యారంటీలు అమలు చేయకుండా రైతులను ప్రజలను మభ్యపెడుతున్నట్లు తెలిపారు. రైతులకు సరిపడా యూరియా అందించకపోతే పెద్ద ఎత్తున రైతులతో కలిసి నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
చిన్నకోడూరు మండల కేంద్రంలో రైతులు దాదాపు 2-3 నెలల నుంచి యూరియా కొరతపై పూర్తిగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎప్పుడు లారొచ్చినా కూడా రైతులు దాదాపు 200 నుంచి 300 మంది రైతులు యూరియా కొరకు లైన్ కట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ 2-3 నెలల నుంచి పూర్తిగా వరి పూర్తిగా యూరియాపై ఆధారపడి ఉంటుంది కాబట్టి వరి పొట్టకొచ్చే దశ ఇది. ఇప్పుడు కూడా యూరియా అందకపోవడం సిగ్గుచేటు. ఈరోజు చిన్నకోడూరు మండల కేంద్రంలో ఆగ్రోస్ రైతు సేవా కేంద్రంకు లారీ వస్తుందన్న సమాచారంతో పెద్ద ఎత్తున మండలంలో నుండి పరిధిలో నుండి అన్ని గ్రామాల రైతులు ఈరోజు వచ్చారు. పొద్దున ఉదయం 5 గంటలకే క్యూ లైన్ కట్టడానికి వస్తే దాదాపు 3-4 గంటలు అవుతున్నా కూడా లారీ రాకపోవడంతో రైతులు అసహనం వ్యక్తం చేసి రోడ్డెక్కాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏవో గారు కానీ అది అగ్రికల్చర్ అధికారులు కానీ ఏం చెప్తా ఉన్నారంటే ఇప్పటికీ 600-700 టోకెన్లు రాసిచ్చారు. ఇంతవరకు కూడా 600-700 మందికి కూడా యూరియా అందించకపోవడం రైతులందరూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. వరి పొట్టకొచ్చే దశ, పూర్తిగా దిగుబడి ఈ యూరియా చల్లకపోతే పూర్తిగా దిగుబడి తగ్గిపోతూ ఉంది, రైతులకు నష్టం వాటిల్తా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం చొరవ చూపి రైతులకు సరిపడా యూరియా అందించి రైతులకు పంట దిగుబడి పెరిగే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని వేడుకుంటూ ఉన్నాం.